యూత్ అంతా ఒకటి ఉంటే ఒక గ్రామ అభివృద్ధి అని, ఒక మండల అభివృద్ధి అని, ఇక యూత్ని ఎంకలేసుకొని తిరుగుతే అది చేస్తే పెద్ద పనులు ఏమి కావు. నేను చిన్ననాటి నుంచి అనుకుంది అభివృద్ధి లక్ష్యం కావాలి మనకి, పార్టీ ముఖ్యం కాదు. మా ఊర్లో ఉన్నంత వరకు మేము అందరం కలిసి మెలిసే ఉంటాం. బయట ఏదో ఎవరు ఎవరు బిజినెస్ వాళ్ళది, ఎవరి పార్టీ వాళ్ళది, ఎవరు వ్యక్తి ఎవరికి ఏం అవసరం భయపడే అవసరం లేదు. పార్టీ నీ కష్టం నీకే, ఎవడో వచ్చి నీకు పదవి ఇస్తాడు అది ఇది అని ఏమి ఉండదు. ఎన్ని రోజుల నుంచి కష్టపడ్డాం అది అని కష్టపడింది గొప్పతనం కాదు. ఆషామాషి ఇచ్చే పదవులు ఏం కాదు. పార్టీలు ఉన్నప్పుడు కరెక్ట్ పనిచేసే తీరు ఉంటేనే పార్టీలకు రావాలి. ఏదో ఇలా ప్రభుత్వం ఉందని పార్టీలు మారితే అది ఇజ్జతి తప్పిన తనం అవుతుంది. సరే వాళ్ళు చేసిరని వాళ్ళు చెప్పుకుంటున్నారు కదా, బయట ప్రజలు చూస్తున్నారు కదా. నీ కష్టం నీదిరా భయ్, వాడెవడేం తెచ్చిపెట్టాడు వీడెవడేం తెచ్చిపెట్టాడు, నువ్వు కష్టం చేసినందుకు నేను ఇచ్చిన, వాడు ఎవడో చెప్తే నీకు ఇచ్చిన. ఇక మహేశ్వరంలో మా శాసనసభ్యురాలు సబితా రెడ్డి గారు ఒకసారి ఇంకా పదిసార్లు మా కాన్స్టిట్యున్సీలో నిలబడ్డా ఆమెనే విజయం.
త్యాగాల కొమ్మన పూసిన పువ్వు సబితమ్మ పేదోడి ధైర్యమే నువ్వు.
లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి MediaFx App.